ఐపీఎల్ మెగా వేలం కోసం ఫ్రాంచైజీలు కసరత్తు దాదాపు పూర్తయినట్టే కనిపిస్తోంది. రిటెన్షన్ జాబితాపై క్లారిటీ తెచ్చుకున్న కొన్ని ఫ్రాంచైజీలు వేలంలో కొనుగోలు చేసే ఆటగాళ్లపైన ఫోకస్ పెట్టింది. లీగ్ చరిత్రలో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ పగడ్బందీగా ఆక్షన్కు రెడీ అవుతోంది. ఆ జట్టు కొనుగోలు చేయాల్సిన ఆటగాళ్ల జాబితాను ఇప్పటికే సిద్ధం చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. చెన్నై ఫ్రాంచైజీ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్తో పాటు మహమ్మద్ షమీలపై కన్నేసినట్లు సమాచారం. రెండు వేల పదిహేను వరకు చెన్నై సూపర్ కింగ్స్కు ప్రాతినిధ్యం వహించిన అశ్విన్ను మళ్లీ జట్టులోకి తీసుకోవాలని భావిస్తోంది. చెపాక్ స్టేడియంలో అశ్విన్కు అద్భుతమైన రికార్డుంది. పైగా గత కొంతకాలంగా బ్యాట్తోనూ అతను మెరుపులు మెరిపిస్తుండడంతో ఖచ్చితంగా వేలంలో దక్కించుకోవాలని సిఎస్కే పట్టుదలగా ఉంది. ప్రస్తుతం రాజస్థాన్ రాయల్స్తో ఆడుతున్న అశ్విన్ను ఆ జట్టు వేలంలోకి వదిలేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇటీవల తమిళనాడు ప్రీమియర్ లీగ్లోనూ అశ్విన్ బంతితో పాటు బ్యాట్తోనూ అదరగొట్టాడు. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ యాష్ను తీసుకోవాలని చెన్నై నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అలాగే మహమ్మద్ షమీ కోసం చెన్నై ప్రయత్నించబోతోంది. రెండు వేల పంతొమ్మిదిలో అతని కోసం సిఎస్కే ప్రయత్నించగా పంజాబ్ కింగ్స్ సొంతం చేసుకుంది. ప్రస్తుతం షమీ గుజరాత్ టైటన్స్కు ఆడుతున్నాడు. గత సీజన్లో షమీ అద్భుతంగా రాణించాడు. వన్డే ప్రపంచ కప్లోనూ ఈ సీనియర్ పేసర్ లీడింగ్ వికెట్ టేకర్గా నిలవడంతో షమీ పైన చెన్నై కన్నేసింది.